చూసారు కదా, పచ్చిమిర్చి avakaya రెడీ అయిపోయింది. మామిడికాయ వేసి చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రెండు రోజులు పోయాక వేసుకుని తింటే ఉంటుందండి, నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. హలో అండి, avakaya పచ్చిమిర్చితో పచ్చడి పడుతున్నాను, చూసేసేయండి. ఈ పచ్చిమిర్చి ఇంట్లో అయితే ఇవే ఉన్నాయండి, బయటికి వెళ్ళి తెచ్చే అంత ఇది కూడా లేదు. ఎండలు అయితే బాగా ఉన్నాయి కాబట్టి ఈ గింజలన్నీ తీసేసుకుని, మిర్చి ఏంటంటే ఇలా చీలికలు చేసేసి గింజలన్నీ తీసేసి ఇలా పెట్టేశానండి. ఇప్పుడు వచ్చేసి కొలతలు అనేది తీస్తాను. కరెక్ట్గా ఇది యాభై గ్రాములు అనమాట. ఇది ఆవు పిండి, ఈ పచ్చి ఆవు పిండేనండి, నేను ఇంట్లోనే మిక్సీ పట్టేసుకున్నాను. కరెక్ట్గా యాభై గ్రాములు అనమాట ఆవు పిండి. కల్లుప్పేనండి, నేను మిక్సీ పట్టాను. ఇది అరవై గ్రాములు ఉంది. కొలతలు తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి పచ్చడి అనేది బాగా వస్తుందన్నమాట. ఎక్కువ తక్కువైనా కూడా బాగోదు కదా avakaya కాబట్టి, అందుకని నేను కొలతల ప్రకారం మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కలన్నీ వేసేసాను ఇందులో. అలాగే ఇవి రెండు కాయలండి, రెండు కాయలు అనమాట. రెండు కాయలంటే రెండు మర్చిపోయాను, ఇది నేను తూకం అనేది వెయ్యలేదు, నేను తీయలేదండి. ఈ రెండు కాయలు చిన్న చిన్న కాయలు మీకు చూపిస్తాను కాయ అనేది. ఇవి రెండు కాయలు అనమాట. రెండు కాయలు వేసాను నేను. ఒక కాయ అనేది పక్కన పెట్టేశాను, ఎందుకంటే మూడు కాయలు అయితే రెండు కాయలు వేసాను. పట్టేది మనం కొంచెం పచ్చడే పడుతున్నాను కాబట్టి. ఇప్పుడు ఆవు పిండి వేసేస్తున్నాను, ఉప్పు కూడా వేసేస్తున్నాను. మెంతి పిండి ఏంటంటే రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదండి. ఇది ఇప్పుడు వచ్చేసి రెండు పాయలండి, వెల్లుల్లిపాయలు ఇరవై తొమ్మిది గ్రాములు ఉంది. వెల్లుల్లిపాయలు కూడా వేసేసాను. ఇది వచ్చేసి ముప్పై నాలుగు గ్రాములు ఉందండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఉంది కాబట్టి కారం తక్కువ వేస్తున్నాను. కారం కూడా వేసేస్తాను. మనం చేత్తోనే కలిపితే బాగుంటుందండి, స్పూన్లో వాటిలో గరిటె వాటిలో అయితే అసలు ఇదవదు, ఎందుకంటే చెయ్యి చెయ్యనండి బాబు. ఇంకా ఇందులో అన్నీ వేసేసాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసేసుకుని పక్కన పెట్టుకుని ఒక్క రెండు రోజులు పోయాక తింటే ఎంత బాగుంటుందోనండి. పచ్చిమిర్చి avakaya చాలా బాగుంటుంది. యాభై తొమ్మిది గ్రాములండి నూనె వేసానండి. మనకేమన్నా కొంచెం కొలతలు ఏమైనా తక్కువ వస్తే ఉప్పు మాత్రమే తక్కువ అవుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే అన్ని కొలతల ప్రకారం చేశాను కాబట్టి బాగుంటుంది. ఎందుకంటే కారం ఎక్కువ అనేది పట్టదండి.